వాగు వారుతున్నది, వాగు వారుతున్నది, నన్ను ఆగి చూడు మన్నది, పాటవాడు మన్నది, తాను తాళమెత్త ఉన్నది. గల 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 జల రాగం గలమెత్తుమన్నది, జీవధారగా జీవకోటి తోడు తాను వీడానన్నది. వాగు వారుతున్నది, నన్ను ఆగి చూడు మన్నది. కొండ కోనల్లో హాయలు హోయలు తడువంగ పిలాయే పచ్చిక బయలు, చెరువులు కుంటలు నిండు సులాలు, పుడమి ఒడిలో వెరిగే పచ్చిక పైర్లు, అలుపులేక వాగు దాటుతుంది మైలు, ఆపలేవంది అడ్డు కట్టల జైలు. వాగు వారుతున్నది, నన్ను ఆగి చూడు మన్నది, పాటవాడు మన్నది, తాను తాళమెత్త ఉన్నది. చెలిమి నీళ్లు దాపి చేయమంది తనతో చెలిమి, ఇసుక దోపిడిదారులకెదురు నిలిసి రాజయ్య మంది కొలిమి, వెన్నెల్లో ఇసుక తిన్నెల్లో ఉండు మంటూ చేసే బలిమి, కౌల కలముకు బలమై రైతుల హలముకు జలమై ఉప్పొంగే నూతన చైతన్యమై, అది పాడి పంటకు తోడై చిగురించే మోడై విప్లవించు జన నినాదమై. వాగు వారుతున్నది, నన్ను ఆగి చూడు మన్నది, పాటవాడు మన్నది, తాను తాళమెత్త ఉన్నది. తానిండితే రైతుల కంట తడి పారుతేనే గదా వండు పసిడి మడి, కనికరము లేనోళ్ళు తన కడుపు దోడంగా కలిసి పోరాటం చెయ్యమంది. కుళ్ళోనంత తేట తెల్లగా చేసి మార్పు కోరుకునేటోళ్ళ పోగు చేసి ఎప్పుడు ముందుకు సాగుతుంది, కొత్తదనాన్ని కోరుతుంది. ఎప్పుడు ముందుకు సాగుమంది, వెనకడుగు తానెయ్యనంది, వెనకడుగు తానెయ్యనంది.